Pulivendula MLA Jaganmohan Reddy గారు తిరుమల వెళ్తానని ముందే ప్రకటించారు. ఆయన సడన్గా ఈరోజు తిరుమల పర్యటన రద్దు చేసుకుని తాడేపల్లి వెళ్ళిపోయి ఒక ప్రెస్ మీట్ పెట్టి chandrababuను తిట్టడం కూడా స్టార్ట్ చేశాడు. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తిరుపతి ఎందుకు వెళ్తానన్నాడు, వెళ్తానన్న వ్యక్తి సడన్గా ఎందుకు ఆగిపోయాడని మీరు భావిస్తున్నారు? దీని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి?
CRLMPN 992 2021 ఏం పిచ్చి నంబర్లు కాదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ హైదరాబాద్ కోర్టులో అటెండ్ అవ్వాల్సింది. CRLMP// 992 2021 27/9/2024 YS Jaganmohan Reddy versus Central Bureau of Investigation CC 1200014201 2 CC 120012 2033. ఇవన్నీ నంబర్లు కాదండి. జగన్మోహన్ రెడ్డి గారి ఈరోజు ఆయన కోర్టుకు హాజరవ్వాల్సిన కేసుల తాలూకు డీటెయిల్స్ ఇవన్నీ. ఎన్ని కేసులండి ఇక్కడ? 3, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15 కేసులు ఈరోజు అటెండ్ అవ్వాలి. దానికి డ్రామాగా ఈరోజు తిరుపతి ప్లాన్ చేశారు. అక్కడ మనోడు ఏమని ఇచ్చాడండి? నేను హిందువునే అని అఫిడవిట్లో ఇచ్చాడు. సాక్షి నేను కాదు, ఆయన ఇచ్చిన అఫిడవిట్ కూడా మన దగ్గర ఉంది. అధ్యక్ష ఇగో దీంట్లో HUF I candidate కర్త కాన్ఫరెన్స్ not applicable అని ఇచ్చాడు. అంటే నేను హిందువునే అని ఇచ్చాడు. నేను హిందువునే అంటే ఇప్పుడు మా నాన్నగారు హిందువు అయితే నేను హిందువునే, మా నాన్నగారు హిందువు అయితే మా అమ్మగారు హిందువే, పిల్లలు మేము హిందువే. మరి ఆయన హిందువు అని ఇచ్చినప్పుడు భారతీయ రెడ్డి గారు కూడా హిందువే కదా, మరి వాళ్ళ పిల్లలు కూడా హిందువులే కదా, మరి తిరుపతి రావడానికి ఏంటి బాధ? ఓకే, గతంలో మేము ఇంట్లో సెట్టింగులు వేసామండి. మధ్యాహ్నం 12ంటికి భోగి మంటలు వేసాం. అధ్యక్ష నోట్ this point, మధ్యాహ్నం 12ంటికి భోగి మంటలు. అదేదో సినిమాలో, వెంకటేష్ సినిమాలో అనుకుంటా, ఓ బ్రహ్మానందాన్ని ఓలి రంగోలి ఆ వినాయక చవితి ఆ పక్క అక్కర్లేని పండగలని అక్కర్లేని టైంలో చేస్తాడే. అట్లానే మధ్యాహ్నం 12ంటికి భోగి మంటలు వేసాం. హిందూ ధర్మ ప్రకారం మనం గుడికి వెళ్ళాలి, గుడి మన దగ్గరికి రాదు. తాడేపల్లి కొంపలో గవర్నమెంట్ సొమ్ముతో మనం గత 4-5 సంవత్సరాలు సెట్టింగ్లు వేసి గడిపేసాం. పోనీ ప్రసాదమైనా తిన్నామా అంటే ఇట్లా వేసుకుంటారు, ఇట్లా టిష్యూ పేపర్లో మడత పెట్టి పక్కకు పెట్టేస్తాం, భార్య భర్తలు ఇద్దరు. సో అసలు నువ్వు గుడికి ఎందుకు వస్తానన్నావు, ఎందుకు రానన్నావు? సరే ఫస్ట్ నడుచుకుంటూ వస్తానని నీ పేటిఎంలు మురిగినాయి, దాని తర్వాత ఇది అన్నావు. సరే దాని తర్వాత ఏమన్నావు? మా ఓన్లీ ఇబ్బంది పెడుతున్నారు అందుకని నేను రావట్లేదు, chandrababu నాయుడు తిట్టిపోసాడు. సరే ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తా, మరి విత్ ప్రూఫ్లు మాట్లాడదాం. ఇందాక మనం ఎలాగ కేసు డీటెయిల్స్ అన్నీ ఎట్లా పెట్టుకున్నామో ఇది విత్ ప్రూఫ్లు. అధ్యక్ష ప్రూఫ్ అధ్యక్ష, ఇది ఎక్కడ అధ్యక్ష? ఇది తిరుపతి ఎయిర్పోర్ట్. సరే తిరుపతిలో మీ వాళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు బ్యానర్లు కట్టారుగా, మరి పీకేయాలి కదా, పీకారా? పీకలేదు. ఇప్పుడు కూడా బ్యానర్లు ఉన్నాయి, అట్లానే ఉన్నాయి. మరి ఎక్కడ ఇబ్బంది పెట్టారు? నీ వాళ్ళని ఎక్కడ నేను అరెస్ట్ చేశారా? నువ్వులాగా చేస్తావు, నీ పాత గవర్నమెంట్లో జరిగినట్టుగా ఇక్కడ జరగదు. మీ వాళ్ళు ఏమి ఇదిగో పోలీసు వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు నీకు సెక్యూరిటీ కోసం.
నీకు సెక్యూరిటీ కోసం పోలీసు వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. శాంతి భద్రత సాగు చూపితే జగన్ నిజానికి జగన్ పర్యటన ఎవరు అడ్డుకోలేదు. ఎయిర్పోర్ట్ మొత్తం ఫ్లెక్సీలు, బ్యానర్లు, ఆ బ్యానర్లు పెట్టని ఎవరిని అడ్డుకోలేదు. ఉద్రిక్త వాతావరణం ఉందని వందలాది మంది పోలీసులు భద్రత కూడా ఇచ్చారు. మరి ఏంటిది ఇది? సరే, మరి నువ్వేమన్నావు? ఇక ఉద్రిక్తత అన్ని నీకు భద్రత కోసం పోలీసు వాళ్ళు వస్తే ఎక్కడ ఇది మళ్ళీ పోలీసు వాళ్ళు భద్రత ఇచ్చి నిన్ను పైకి తీసుకెళ్తారో, మళ్ళీ chandrababu నాయుడు గారి క్రెడిట్ ఎక్కడొచ్చేసిద్దో అని చెప్పి ఎక్కాల్సిన ఫ్లైట్ ఎక్కకుండా నువ్వు ఎక్కాల్సిన విజయవాడ నుంచి తిరుపతికి ప్యాసింజర్ ఫ్లైట్లో, అంతకుముందైతే స్పెషల్ ఫ్లైట్ గవర్నమెంట్ సొమ్మే కదా, స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళేవాడు. ఇప్పుడు ప్యాసింజర్ ఫ్లైట్ ఎక్కాల్సిన టైంకి వచ్చినా కూడా ఎక్కకుండా నువ్వు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టావు తాడేపల్లిలో. పోనీ తాడేపల్లిలో ప్రెస్ మీట్ అయినా సరిగ్గా పెట్టచ్చు కదా, నువ్వు పెట్టలేదు. అసలు నువ్వు హిందువే అని నువ్వు చెప్పి అఫిడవిట్ ఇచ్చావు. ఇవన్నీ ఎందుకు? వాళ్ళు వచ్చి బీజేపీ వాళ్ళతో నా వాళ్ళతో ఎందుకు, నాతో టీడీపీ వాళ్ళ చేత మాతో ఎందుకు, జనసేన వాళ్ళతో ఎందుకు? తిరుమల వెళ్ళి ఆ అఫిడవిట్లో ఏదో సంతకం పెట్టి శ్రీవారి ప్రసాదం నోట్లో వేసుకుంటే ఈ గోలంతా ఉండేది కాదు కదా, ఈ గోలంతా. సరే పోని ఇవన్నీ కూడా కాదు, లడ్డూలు కల్తీ అని. ఇక్కడేమో మా వాళ్ళేమో నువ్వు చేసిన అవినీతికి చెక్కి చెక్కి వదులుతున్నారు ప్రతి కేసుకి. ఐఏఎస్ని, ఐపీఎస్లు కానించి సీఎల్ని, ఎస్ఏలు, ఎంఆర్ఓని, ఆర్డీఓని అందరినీ తీగలాగుతున్నారు. మనం ఎరగబెట్టింది దేశం మొత్తమేమో నువ్వు లడ్డూలు ఎలిగిపెట్టిన దానికి చెక్కి చెక్కి వదులుతున్నారు. నిన్ను వదిలేదైతే లేదు. నువ్వు హిందువు అని అఫిడవిట్లో తప్పించినావు. దీన్ని రేపు కోర్టులో వేయాల్సిందే. ఎవరో ఒకరు వేస్తారు, నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వేసి అసలు నీ ఆ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యేని కూడా తీసేయాలి. నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, పులివెందుల ఎమ్మెల్యేవే. నీ ఎమ్మెల్యే పదవి కూడా నువ్వు రాజీనామా చేయాలి. హిందువుల్ని నువ్వు మోసం చేసినావు. ఏంటి నీ మాజీ స్పీకర్ ఏమంటాడు? జగనిచ్చిన నెయ్యి మంచిది కానీ ఆవులు కల్తీని. ఓరీడమ్మ పడవ, ఆవులు ఎక్కడైనా కల్తీ చేస్తారయ్యా? ఒక లీటర్, ఒక ఆవు ఎన్ని లీటర్లు ఎత్తది? ఎన్ని లీటర్లకి ఎంత నెయ్యి వస్తుంది? ఎన్ని టన్నులకి ఎన్ని లీటర్లు కావాలి పాలు? మాకు లెక్కేసుకుందామా? ఒక చిన్న నోట్ లెక్కేసుకుందామా? చిన్న నోట్ లెక్క. నీకు లెక్కలతో సార్ మాట్లాడాలి, నీకు మామూలుగా లేదు. ఈరోజు అడ్డంగా దొరికిపోయావు. నా చేత పాపం చేపించావు నువ్వు. నువ్వు కల్తీ చేసిన లడ్డు నాకు ప్రజల చేత నువ్వు ఇప్పించావు, అది నా చేత నువ్వు పాపం చేపించినట్టే. నువ్వు షారుఖ్ ఖాన్ గడు కన్నా పెద్ద గొప్పడువా? షారుఖ్ ఖానే అఫిడవిట్లో పెట్టించాడు. ఇదిగో షారుఖ్ ఖాన్ ఇచ్చిన అఫిడవిట్. సాక్షాత్తు మీ నాన్నగారిని ముఖ్యమంత్రి చేసిన సోనియా గాంధీ గారి అఫిడవిట్లో సంతకం పెట్టెళ్ళారు. APJ Abdul Kalam, missile man of India, ఆయనే అఫిడవిట్లో నాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది అని చెప్పి చెప్పి వెళ్ళారు.
మళ్ళీ నీ పేటీఎం గాళ్ళేమో మీ వాడు హిందూ అనే ఒకటి తీసుకొచ్చారు, అది ఫేక్ నా కొడుకులే, అది వదిలేసేయండి. సరే, నీకు ఇప్పుడు లెక్కలు కావాలి కదా. మా నెయ్యి కల్తీ కాదు ఆవు కల్తీ అంటున్నా తమ్మినేని. మా జగన్ మంచి నెయ్యే పంపించాడు, కల్తీ చేయలేదు, కానీ ఆవు కల్తీ అయింది, అందుకు ఆవు నెయ్యి కూడా కల్తీ అయింది. అంటే ఒకసారి అన్ని ఆవులు కల్తీయే ఆహారం తింటున్నాయా? నీ కల్తీ 15,000 కేజీలు నెయ్యి తయారవ్వాలంటే 3,75,000 లీటర్ల పాలు కావాలి, అవసరం అవుతాయి. ఒక ఆవు 10 లీటర్ల పాలు ఇస్తుంది అనుకుంటే 37,000 ఆవులకి ఒకసారి మంచి గడ్డి దానా ఇవ్వలేదా? అందుకే నెయ్యి కల్తీ అయిందా? సైంటిస్ట్ తమ్మినేని. ఓరీడమ్మ, అసలు ఎవడి తమ్మినేని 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 అంటే ఇందాక పెద్దోళ్ళతో కూర్చొని మాట్లాడితే ఈడయ్యా chandrababu నాయుడు గారు దాంట్లో మినిస్ట్రీ చేశాడు, వీళ్ళ ఆవిడ ఈయన మీద కంప్లైంట్ ఇచ్చింది బాబు గారికి, మా ఆయన నాతో ఉండట్లేదు వేరే వాళ్ళతో ఉంటున్నారు, దయచేసి నన్ను నా కాపురం నిలబెట్టండి అంటే నిలబెట్టాడు. అది కడుపులో పెట్టుకుని మన అసెంబ్లీలో 2019 నుంచి 24 దాకా నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. నువ్వు వాడు సైంటిస్టు, నువ్వు అదేదో డిగ్రీ చదవకుండానే చదివానని చెప్పి అదొక కేసు ఉంది, అది కొంచెం చూసుకో. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకని తిరుమల డ్రామా ఆడాడంటే ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి తిరుమల డ్రామా ఆడాడు. ఇప్పుడు కూడా హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నాడు. ఇప్పటికైనా బేచరిక క్షమించి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మేము చేసింది తప్పే అని ఖచ్చితంగా ఒప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి అనేవాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేవాడు మూలంగానేగా ఈ లడ్డీలో కల్తీ అయింది. ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో దుండిగల్ నుంచి 2 రోజుల్లో నెయ్యి ఇక్కడ ఖాళీ చేసి ట్యాంకరు 2 రోజుల్లో తమిళనాడులో ఉన్న దుండిగల్ వెళ్ళి వచ్చేసిందా? ఓయమ్మ బడవా, అంత స్పీడ్గా వెళ్ళి లోడ్ చేసేసుకుని మళ్ళీ వెమ్మటే అదే లారీ వచ్చిందా? అంటే ఇది తిరుపతి దిండిగల్ వరకు కూడా వెళ్ళలేదు. ఇది ఏ తిరుపతి చుట్టుపక్కల ఈ కల్తీ నెయ్యి సామ్రాజ్యం ఉంది, అది కూడా ఎతుకు పట్టుకుంటారులేండి మా వాళ్ళు, అప్పుడు పట్టుకుని తాట తీస్తారు. మీ మామూలుగా ఉండదు ఇది. కలియుగ వెంకటేశ్వర స్వామి ఎన్నో కోట్ల మంది భక్తుల మనోభావాలతో మీరు దెబ్బతీశారు. మీకుంది జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఎవరైతే అప్పుడు ttd పాలక మండలిలో ఉన్నారో ఏంటంటారు, నెయ్యి తక్కువ రేటుకు కొన్నారు. ఎందుకు కొన్నారు? ఆదా చేయడానికి ఖర్చులని. మరి టికెట్ రేట్లు పెంచాక ఇది 2,000 10,000 చేయి, ఇది 5,000 20,000 చేయి, ఇది 15,000 30,000 చేయి అని. మరి అప్పుడు ఎవరు వైవి సుబ్బారెడ్డి కూర్చుని అదేదో సినిమా టికెట్లో లేకపోతే వేలం పాటో చీటీ పాటో అన్నట్టు 5,000 10,000 ఇట్లా మాట్లాడింది. సరే ఇవన్నీ కాదు, మరి భక్తులు డొనేషన్లు వస్తున్నాయిగా, రూమ్ కాటేజీలు రూములు రేట్లు పెంచావు కదా, అన్ని రేట్లు పెంచాక డబ్బులన్నీ ఏమైనాయి? నువ్వు శ్రీవాణి ట్రస్ట్ కింద 10,000 రూపాయల టికెట్లు డబ్బులు వసూలు చేసావుగా, ఆ డబ్బులన్నీ ఏమైనాయి? నీ అన్ని చట్టభారతం తీస్తే దేవుణ్ణి అడ్డ పెట్టుకుని కొన్ని వందల కోట్లు మీరు అవినీతి చేశారు, అన్నీ బయటకు వస్తాయని చెప్పి ఈరోజు మీరు వచ్చి ఇక్కడికి వచ్చి డ్రామా ఆడుతున్నారు. ఆ డ్రామా పండలేదు కాబట్టి రద్దు చేసుకుని ఇంట్లో తాడేపల్లిలో వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారు. ఆ చదవడం కూడా మీకు రాదు కాబట్టి బెబ్బెబ్బే మెమ్మెమ్మె తత్తతే అన్నారు. అంతకుమించి ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ప్రజల్ని, హిందువుల్ని మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఇదైతే 100% పక్కా.